Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. జేసీ ప్రేమిస్తే ప్రాణమిస్తారు, వంచిస్తే ఎత్తి అవతల పడేస్తారు. వివరాల్లోకి వెళ్తే, జేసీ దివాకర్ రెడ్డి తన ఇంట్లో ప్రజల్ని కలుస్తున్న సమయంలో శ్రీనివాస్ అనే మాజీ టీడీపీ నేత ఆయన వద్దకు వచ్చారు. గత ఎన్నికలలో ఓడిన తరువాత పెదిరెడ్డి పంచన చేరి జేసీపైనే విమర్శలు చేశారు ఈ శ్రీనివాసులు. ఇప్పుడు టీడీపీ గెలవడంతో మళ్ళీ ఆయన జేసీ వద్దకు వచ్చి టీడీపీలో చేరుతానన్నారు. కానీ జేసీ మాత్రం బయటకు పంపేశారు. ఆయన వెళ్లనంటే జేసీ అనుచరులు ఇలా కాళ్ళు చేతులు పట్టుకొని తీసుకెళ్ళి బయట పడేశారు. ఇలాంటి వాళ్లకు ఒక గుణపాఠంలాగా ప్రతి నాయకుడు ఇలాగే మెలగాలి. ఎందుకంటే ఏ జెండా గెలిస్తే ఆ జెండా నీడలోకి వెళ్లకుండా ఒకే జెండా, అదే మా అజెండా అనుకొని పార్టీలో మమేకమై పార్టీ సేవలు అందించే అందించే వారు కావాలి. అంతేకాని ఇలాంటి వారిని చేర్చుకోకపోవడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు తెలుసుకోవాల్సిన విషయం, పార్టీలో చాలా ఏళ్ల క్రితం పనిచేసే కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. పక్కన పెట్టి కొత్తగా వచ్చిన చేరే వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతున్నది. అలా సతమతమవుతూ ఉంటారు. అలా పార్టీలో చేర్చుకోకుండా ఇదో ఇదొక గుణపాఠం లాంటిది. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.